హలో! ఇంకా నా మ్యారేజ్ డే కోసం నేను 2 శారీస్ తీసుకున్నాను. బట్ ఈ శారీతో నేను గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అలాగే నా మ్యారేజ్ డే కోసం నేను lipsticks కూడా కొనుక్కున్నాను. అంత డ్రెస్సింగ్, అంత మేకప్ అంతా అయిపోయింది. బట్ ఏదో మిస్ అయిందే అనిపిస్తుంది కదా! lipstick వేసుకోలేదు. సో Mars కాస్మెటిక్ నుండి అల్ట్రా క్రీమీ ఫార్ములాతో ఉన్న lipsticks తీసుకున్నాను. ఇంకా నా ఫేవరెట్ ఏమంటే పింక్. సో ఫస్ట్ అయితే పింక్ షేడ్ ట్రై చేస్తున్నాను. ఇంకా ఈచ్ బాక్స్లో 3 పర్ఫెక్ట్లీ పెయిడ్ lipsticks ఉంటాయి. ఇంకా జస్ట్ వన్ స్వైప్తో హైలీ పిగ్మెంటెడ్ అనమాట అది. ఇంకా ఒక హై రిచ్ ఇంపాక్ట్ కలర్ ఉంటుంది. ఇంకా flawless application, just glides like a butter అనమాట. ఇంకా Matt lipstick ఇది. ఇంకా మన లిప్స్ని అసలు డ్రై చేయదు, ఫుల్ కవరేజ్ ఇస్తుంది ఒక బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ లుక్ కోసము. ఇంకా మిగతా షేడ్స్ కూడా ఆసమ్ ఉన్నాయి. అసలు నాకు ఎప్పుడెప్పుడు ఒక్కొక్క ట్రై చేయాలా అనిపిస్తుంది. అంత బాగున్నాయి, అంత బ్యూటిఫుల్ షేడ్స్ అనమాట. ఇంకా ఇది నా ఫుల్ లుక్. సో ఈ ట్రయో మీరు అస్సలు మిస్ చేయకండి. నేను ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తాను కింద, సో చెక్ చేయొచ్చు.